కోటి సంతకాల పోస్టర్ను ఆవిష్కరించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు స్థానిక బస్టాండ్ నందు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి కోటి సంతకాల పోస్టర్ను ఆవిష్కరించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో మంజూరు చేశారని, ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి, లక్ష కోట్ల ప్రాపర్టీ రాష్ట్రానికి వస్తుందని, ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేసి పేదలకు చదువుకోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నారని, ఈ నెల పన్నెండవ తేదీ అన్ని నియోజకవర్గాల్లో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహిస్తామని, సేకరించిన కోటి సంతకాలు గవర్నర్ గారికి సమర్పిస్తామని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలియజేశారు.
ఉండు ఉండు సుమన, పో దగ్గర పోతాడు.
కోటి సంతకాల ఉద్యమం పన్నెండవ తేదీ జరగబోతా ఉంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీకంతా కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కేవలం ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో మంజూరు చేసి చాలా వరకు పూర్తి చేస్తే, కేవలం ఐదు వేల కోట్లు పూర్తి చేస్తే, ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అవుతాయి. అది రాష్ట్రానికి లక్ష కోట్ల ప్రాపర్టీగా రాష్ట్రానికి వస్తుంది. మరి అలాంటివన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకంతా కూడా దారాదత్తం చేసి అక్కడ పేదలు చదువుకునేదానికి అవకాశం లేకుండా చేసి, అక్కడ ఇతర రాష్ట్రాల నుంచి లేదా ఇతర దేశాల నుంచి ఎవరైతే ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తారో అలాంటి వారికి అంతా కూడా సీట్లు ఇచ్చి, మళ్ళీ వాళ్ళు పూర్తి చేసినాక ఆ డాక్టర్ కోర్సు పూర్తి చేసిన తర్వాత మళ్ళా వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలకు వెళ్తారు లేదా వాళ్ళ దేశానికి వెళ్తారు తప్ప ఇక్కడ మనకు ఉపయోగపడే పరిస్థితి లేదు. అంచేత దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన ప్రకారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పన్నెండవ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్, ఆ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్, ఆ తర్వాత గవర్నర్ గారికి కోర్టు సంతకాలన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది.